Welcome to NML news channel. రైతుల శ్రేయస్సుకోరే ప్రభుత్వం మనదని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రైతన్నలు లేనిదే మానవ మనుగడ లేదనే నినాదంతో నిర్వహిస్తున్న అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ మండలం గార నుండి అరసవెల్లి డిసిఎస్ కార్యాలయం వరకు గొండు శంకరన్న సైన్యం ట్రాక్టర్ ర్యాలీతో కదం తొక్కారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వానికి ట్రాక్టర్ ర్యాలీతో రైతులందరూ కదిలి ప్రభుత్వ పనితీరుపై ఆశాభావం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ రైతు బిడ్డగా ట్రాక్టర్ నడిపి మాట్లాడుతూ, రైతన్నలకు పెట్టుబడి సాయం అందించేందుకు, తద్వారా వారికి ఆర్థిక భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించిందని, చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారన్నారు.
అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తామని మాట ఇచ్చారు. మాటకి ప్రకారం మొదటి విడతగా 7,000 రూపాయలు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి జమ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్రంలో మిర్చి రైతులకి, మామిడి రైతులకి కూడా మద్దతు ధర ప్రకటించడం జరిగింది. ప్రతి రైతుకి ధాన్యం కొనుగోలు 48 గంటల్లో డబ్బులు వేసిస్తున్నామని చెప్పాం. 24 గంటల్లోనే డబ్బులు ఖాతాలో జమ చేసాం. అలాగే ప్రతి ఒక్క కాలువకి పూడికి తీతలు, గుర్రపు డెక్కలు తీసి చివరి గ్రామాల వరకు ప్రతి ఎకరాకి నీరు వెళ్ళే విధంగా బాధ్యత తీసుకున్నాం. ప్రాజెక్టులు పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయి. హంద్రీనీవా, పోలవరం, వంశధార ప్రాజెక్టులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఉన్న వర్షాభావ పరిస్థితులు ఉన్నప్పటికి కూడా అన్ని ప్రాజెక్టులు నిండుకుండలాగా నీటితో తొణకిసలాడుతున్నాయి. పుష్కలంగా నీరు వస్తున్న పరిస్థితి. అలాగే రైతులకి ఏదైతే మేము సబ్సిడీలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ, గత ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కూడా కట్టకుండా, ఇన్సూరెన్స్ లేకుండా కట్టకుండా మోసం చేస్తే ఏ ఒక్క రైతుకి ఇన్పుట్ సబ్సిడీ రాని పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం దాన్ని కూడా కట్టి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవడం జరిగింది. సో తప్పకుండా ఇది రైతుల శ్రేయస్సు కోరే ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. రైతుకి ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వ్యవసాయంకి సపరేట్ బడ్జెట్ కూడా పెట్టి ఆయన రైతుల యొక్క రుణం తీర్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన కూడా ఒక రైతు కుటుంబం నుండి వచ్చాడు కనుక అని నేను తెలియజేసుకుంటూ, తప్పకుండా రైతులందరికీ ఆదుకొని వ్యవసాయ రంగం రానున్న రోజుల్లో మరింత పుంజుకునే దిశగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.